సీఎం కావాలని చెప్పేసి ఒక నాలుగైదు రోజులుగా ఏమో నడుస్తుంది సోషల్ మీడియాలో, ఒకటే బూతుల పురాణం అంతా నడుస్తూ ఉంది. సరే, నేను చూశాను కానీ అంటే ఎవరి పార్టీలో ఉన్న వాళ్ళ లీడర్స్ అంటే ఆయన యువ నాయకుడు కాబట్టి ఆ కుటుంబానికి సంబంధించి అతనే ఫ్యూచర్ లీడర్ అనుకుంటున్నారు మరి వాళ్ళు. బాలయ్య గారు కానీ, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ వాళ్ళ గురించి ఎప్పుడు తేరు వాళ్ళు. కానీ అది వాళ్ళ కుటుంబ సమస్య, కానీ దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ డిప్యూటీ సీఎం అయితే నాకైతే వచ్చే పర్సనల్గా వచ్చే ఇబ్బంది ఏం లేదు, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి మూడు పార్టీలు కలిసి ఉన్నాయి, మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మూడు పార్టీలకు సంబంధించిన ఓటర్లు, ఆ జనం వాళ్ళని నమ్మి ఓటేశారు. మూడు పార్టీలని నమ్మి, ఒక్కరిని కాదు కదా. సో నమ్మి ఓటేసినప్పుడు మీ కుటుంబ సభ్యుల్ని డిప్యూటీ సీఎం చేయాలనుకుంటేనో లేకపోతే ఇంకోటి అనుకుంటే ముందు ప్రకటింతే గొడవ ఉండేది కదా, ఎవరు పట్టించుకునేవారు కాదు. ముందే ప్రకటించి ఉంటే ఓటు వేయడానికి, జనం ఓటు వేయడానికి ముందే నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తామనో లేకపోతే సీఎం చేస్తామనో ప్రకటించి అప్పుడు చేసుకుంటే ఎవరికి అబ్జెక్షన్ అబ్జెక్షన్ ఉండదు, దాని గురించి ఎవరు మాట్లాడరు, దాని గురించి ఎవరు పట్టించుకోరు. కాకపోతే సడన్గా వచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం చేయాలి, అవమానం జరిగిపోయింది. ఆ రాజేష్ మహాసేన అనేవాడు అంటే అతను మరి పొత్తు ధర్మం ఏంటో నాకు తెలియదు, కానీ ఎలక్షన్ టైంలో జనసేన ఏదని దాన్ని pawan Kalyan గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాడిని ఇంకా కొనసాగిస్తూ ఇటువంటివన్నీ వాడి చేత వాడి యూట్యూబ్ ద్వారా చెప్పిస్తూ మరి వీళ్ళ రాజకీయాలు ఏమనుకోవాలా? నేను పార్టీ తరఫున, నాకు పార్టీతో సంబంధం లేదు, నేను ఎప్పుడో చెప్పేశాను. నేను జస్ట్ ఏంటంటే ఒక అభిమానిగా నాకు ఆ పార్టీ ఉంటే మంచి జరుగుతుందని ఒక కోరుకునే ఒక సాధారణ వ్యక్తిగా మాట్లాడుతున్నాను అంతే. జనసేన అనే పార్టీ ఉండటం వల్ల, ఆ నాయకుడు pawan Kalyan అనే వ్యక్తి ఉండటం వల్ల మా సమాజానికి మంచి జరుగుతుంది, నా రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని నమ్మి నేను మాట్లాడుతూ ఉంటాను అంతే. కానీ పార్టీతో నాకు సంబంధం లే, నేను ఎప్పుడో డిసైడ్ అయ్యి వదిలేసా. ఎందుకంటే మాట్లాడేటప్పుడు మళ్ళీ అన్నీ కట్టుబడి మాట్లాడాలి కాబట్టి. ఇప్పుడు ఎవరిని కావాలంటే వాళ్ళని డిప్యూటీ సీఎం చేసుకోవడానికి వీలవుతుంది ఆ కూటమిలో ఉన్నప్పుడు? నాకు తెలియదు అది, అది మీరే చెప్పాలి ఎవరైనా ఉంటే. కూటమి మూడు పార్టీలు కదా, ఆ మూడు పార్టీల అభిప్రాయాలు తీసుకోవాలా, ఆ ఓటేసిన వాళ్ళ అభిప్రాయాలు ఇష్ట ఇష్టాలు ఉంటాయి కదా. మనకు నచ్చినట్టు డిసైడ్ చేసేసుకుని నా నాయకుడు కాబట్టి, మా పార్టీ నాయకుడు కాబట్టి మాకు ఎన్ని సీట్లు వచ్చినాయి, అన్ని సీట్లు రావడానికి కారణాలు అందరూ కలిపితే వచ్చాయి. ఒక్కరి వల్ల వస్తాయనుకున్నప్పుడు ఇండివిజువల్గా పోటీ చేసి మీరు ఏమైనా చేసుకోవాల్సింది, దాంట్లో ఎవరు కాదన్నారు. అంతేగాని గెలిచిన తర్వాత మేము ఎన్ని సీట్లు మాకు వచ్చాయి, మా వాళ్ళు వచ్చింది, మీ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఒంటరిగా పోటీ చేయాలి, వేరే వాళ్ళతో పొత్తులు పెట్టుకోకూడదు.
సరే, రాష్ట్రానికి మంచిది అనుకుని పొత్తు పెట్టుకున్నారు, కాదని ఎవరు అనట్లా. మంచి జరగాలని పొత్తు పెట్టుకున్నారు, కాదని ఎవరు అనట్లా. అయితే గెలిచిన తర్వాత మనం నా ఇష్టం, మాకు నచ్చినట్టు చేస్తాం, అవమానం జరిగిపోయిందంటే ఏం అవమానం జరిగిందంటే, ఎయిర్పోర్ట్లో జనవరి ఒకటో తారీఖు ఎప్పుడో సంథింగ్, అప్పుడు pawan Kalyan గారు నారా Lokesh ఎదురెదురు పడ్డారు ఎయిర్పోర్ట్లో. అప్పుడు వాళ్ళిద్దరూ చక్కగా మాట్లాడుకున్నారు, ఆలింగనం చేసుకున్నారు, అంతా అయ్యింది. అయిపోయిన తర్వాత మాట్లాడేసిన తర్వాత pawan Kalyan వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు సెక్యూరిటీ చెయ్యి అడ్డు పెట్టాడు, జనాలు ఉన్నారు. దాన్ని తీసుకొచ్చి రాజేష్ మహాసేన అనే మేధావి, వాడి పని అదే కదా, వాడికి విలువలే ఉంటాయి, వాడు ఎలాగైనా మాట్లాడతాడు. ఆ టీడీపీ మీద వ్యతిరేకంగా మాట్లాడతాడు కాబట్టి కొంతకాలానికి వాడి అవసరాలను బట్టి. వాడు ఇండివిజువల్గా ఎదుగుదల కోరుకుంటాడు, వాడు ఆ టైప్ క్యారెక్టర్ అది. వాళ్ళు అలాంటి వాళ్ళు ఎప్పుడు ఎలా మారుతారు అనేది వాళ్ళకే, దాన్ని వాళ్ళకే వదిలేద్దాం, దాన్ని వేరే విషయం. కానీ అది వెళ్ళిపోతూ ఉన్నప్పుడు చెయ్యి అడ్డు పెట్టారంటే అది అవమానం జరిగిపోయిందంట. అంటే అవమానంగా ఫీల్ అయితే ప్రతిదీ అవమానమే. మాకు చాలా అవమానం జరిగింది. ఇప్పుడు pawan Kalyan గారి అన్న కొడుకు అని చెప్పి రామ్ చరణ్ని అంత టార్గెట్ చేశారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇదే రాజేష్ మహాసేన గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, వాడి మీద ఏం చర్యలు తీసుకోవాలా? మరి పొత్తు ధర్మం ఏముంది అది? అదే జనసేన నుంచి ఎవరైనా మాట్లాడితే ఊరుకుంటారా? ఇష్టం వచ్చినట్టు మా సోషల్ మీడియాలతో మరుగుతారు కదా. నేను ఇండివిజువల్గా చెప్తున్నా ఇది. మరి ఇదేం ధర్మాలు ఇవి? అంటే రాజకీయాలు చేసుకోండి, కాదనట్లా. ఇప్పుడు అతనికి ఇచ్చినంత మాత్రం, డిప్యూటీ సీఎం ఇచ్చినంత మాత్రం పోయేది ఎవరికి ఏం లే. కాకపోతే ఏంటంటే అన్నీ ఉన్నాయి కదా, ఇన్ని పార్టీలు కలిసి ఉన్నప్పుడు వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ ఓటేసిన వాళ్ళ ఓటర్ల అభిప్రాయాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. దానికి నచ్చదంటే ఎలా కుదురుతుంది? మేము మాకు నచ్చినట్టే చేస్తామంటే ఎట్లా ఎట్లా కుదురుతుంది? అభిప్రాయాలు అందరికీ తీసుకోవాలి కదా, ప్రజల కోసమే కదా ఇది. మన ఇష్టం వచ్చినట్టు చేసేసుకోవడానికి మన ఇంట్లో పెళ్లి కాదు కదా. అంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి చెప్తున్నా దాని గురించి అంతే. ఇప్పుడు ఎలక్షన్కి ముందు ఒకవేళ అనౌన్స్ చేస్తుంటే కనుక దానికి ఎవరు కాదని వాళ్ళు కాదు, కట్టుబడి ఉండేవాళ్ళు, ఖచ్చితంగా చేసుకొని ఇచ్చేవారు, ఎవరు వద్దనేవారు కూడా కాదు. దాన్ని ఇప్పుడు మనం ఎలా ప్రొజెక్ట్ చేయాలనుకుంటే అలా ప్రొజెక్ట్ చేసుకోవచ్చు ప్రతిదీ, ప్రతి చిన్న విషయాన్ని. ఇప్పుడు మీడియాలో చూస్తున్నాం కదా ఈ రోజంతా రోజు ఎవరేం మాట్లాడినా దాన్ని ఎలా కావాలంటే ఎవరికి నచ్చినట్టు వాడు మాట్లాడుకుంటాడు. నేను మాట్లాడిన దాన్ని ఎలాగైనా మార్చేసి మాట్లాడుకునే మీడియా ఉన్నంత వరకు మన రాష్ట్రం కానీ దేశం కానీ అలా ఉంటానే ఉంటారు. అలాంటి వాళ్ళు కాదంట్లా. ఇప్పుడు సడన్గా అందరూ మా మంచోళ్ళు అయిపోవాలి, ఉత్తములు అయిపోవాలంటే జరగని పని. కానీ మనం ఎలా మాట్లాడినా దాన్ని ఎలాగైనా తీసుకునే, ఎలాగైనా మార్చేసే మీడియాలు చక్కగా ఉన్నాయి. ఈ రాజేష్ మహాసేన గారు దాంట్లో ముందు ఉంటాడు, ఎలాగైనా మారుస్తూ ఉంటాడు. అసలు ముందు అతని మీద యాక్షనే తీసుకోవాలి. pawan Kalyan ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. మరి పొత్తు ధర్మం ఏం ధర్మం అది?
అంటే డిప్యూటీ సీఎం చేసేసినంత మాత్రాన pawan Kalyan గారికో లేకపోతే ఆ పార్టీకి వచ్చిన నష్టం ఏం లేదా. అతను సింగిల్గా సీటు ఒక సీట్ రాకపోయినా పోరాడగలడు, పోరాడతాడు కూడా. అతను అధికారం కోసమే ఉండడు. అతను చూసిన వాళ్ళకి ఎవరైనా అర్థమయ్యేది, అది చెప్తున్నాను. అధికారమే పరమావధి అనుకునే పార్టీలకి అయితే భయపడాలి, అతనికైతే అటువంటిది ఏం లేదు. కాకపోతే ఏంటంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది, జగన్ అనే వ్యక్తి క్రిమినల్ చేతిలో రాష్ట్రం ఉంటే నాశనం అయిపోతుందని ఒకే ఒక కారణంతో పొత్తు పెట్టుకున్నాడు. నేను అనుకోవడం, నాకు అర్థమైనంత వరకు. అంటే నేను పార్టీ ఏం కాదు, కాకపోయినా నాకు అర్థమైంది అంతా ఆ దాని వరకు చెప్తున్నాను. అలా ఎవరైనా కాస్త మనిషి అనే వాళ్ళు అలాగే ఆలోచిస్తారు కాబట్టి అలా ఆలోచించాడైనా ఆలోచించి పొత్తు పెట్టుకున్నారు. పొత్తులో భాగంగా గెలిచారు చక్కగా, ఓకే. గెలిచిన తర్వాత మా వాళ్ళే గెలిచారు అనుకుంటే మంచిది, ఒంటరిగా పోటీ చేయని గొడవ లేదు కదా. మరి ఒంటరిగా పోటీ చేయాలి. అప్పుడు ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మేమే గెలిచాం, మే మా వాళ్ళే గెలిచింది అనుకుంటే ఇంకా పార్టీ లేకుండా పోతుందేమో మరి భవిష్యత్తులో టీడీపీ అనేది. చూసుకోండి. pawan Kalyan పోరాటతత్వం ఎప్పుడు పోరాడుతూనే ఉంటాడు ఆయన, నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు. ఎవరైనా అదే అనుకుంటారు. అతను పోరాడే వ్యక్తి, అతను ఏం వెనకడుగు వేయడు, గెలిచినా ఉన్నా ఒకలాగే ఉంటాడు. అతను ఏం తక్కువ గెలిచినా ఎక్కర్లా, అది వాళ్ళకే తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు, టీడీపీ పార్టీ వాళ్ళకి కూడా. కానీ ఏంటంటే ఈ రాజకీయాలు మామూలే కదా, వాళ్ళలో ఉన్న లోకల్ లీడర్స్ ఉంటారు చూడండి, వాళ్ళ మనుగడ కోసం చిన్న చిన్న నాయకులు ఉంటారు కదా, వాళ్ళ మనుగడ కోసం మన లొకేషన్ డిప్యూటీ సీఎం చేయాలా, సీఎం చేయాలి. అది అయినప్పుడు అవుతుంది. ఒకవేళ నిజంగా క్రెడిబిలిటీ ఉంటే అతను తెచ్చుకుంటాడు. చేస్తే అయ్యేది కాదు కదా, బలవంతంగా రుద్దితే అయ్యేది కాదు. అందరూ ఓటు వేయాలి, ఓట్లు వేస్తే ఎక్కువ పర్సంటేజ్ నిజంగానే అతను సీఎం అయితే చూడాలనుకుంటే ఎక్కువ వేస్తారు, మంచి చేయగలను. అప్పుడు అతను ఏమి లోకేష్ నేను చెడ్డ వ్యక్తి అని అనట్లా, క్రిమినల్ అనట్లేదు. అంటే జగన్ రెడ్డి అంత క్రిమినల్ అయితే నేను అనట్లేదు. కానీ అతని స్థాయి ఏంటి, ఎవరు ఆ స్థాయి అంటే I mean అతని సామర్థ్యత ఏంటి, pawan Kalyan పనికొస్తారా, లేకపోతే నారా లోకేష్ పనికొస్తారా, లేకపోతే ఎన్టీఆర్ పనికొస్తారా, లేకపోతే బాలకృష్ణ గారు పనికొస్తారా అనేది జనం డిసైడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి పాలన, సరైన పాలన ఎవరు అందిస్తారు అనుకున్న దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు అంతే తప్ప నారా లోకేష్ గారు టీడీపీ అధినేత అబ్బాయి కాబట్టి ఆయన డిప్యూటీ సీఎం చేసేయాలా, సీఎం చేసేయాలంటే అది అది కరెక్ట్ కాదు కదా ప్రజాస్వామ్యంలో. ఇంకా ప్రజాస్వామ్యం విలువ రాచరికం అవుతుంది. ఓకే ఓకే అతను కష్టపడ్డాడు, మంత్రి అయ్యారు, అంతవరకు నేను ఎవరు కాదనట్లే. నిరూపించుకునే మంచి చేస్తే నిజంగానే అవుతాడు. ఏముంది, జనం ఓట్లు వేస్తారు ఇండివిజువల్గా వెళ్ళినప్పుడు, గెలిస్తే చక్కగా ఆయనే అవుతాడు, ఎవరు కాదన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా అబ్జెక్ట్ అబ్జెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇది పొత్తుతో ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి అందరి భాగస్వామ్యం దీంట్లో ఉంది, ఒకరిది కాదు ఇది. ఎంతో కష్టపడ్డారు అందరూ.
ఎంతో కష్టపడి అందరూ అన్ని రకాలుగాను శ్రమించి గెలుపుకి తోడ్పడ్డారు. అందుకే అంత మెజార్టీ వచ్చింది. దాన్ని తీసుకెళ్ళి ఒకరి వల్ల గెలిచారు, ఇద్దరు వల్ల గెలిచారు, అలా అవ్వదు కదా, అలా అవ్వదు. పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది వైసీపీ అంటే దాంట్లో చాలామంది కారణం ఉంది, అందరి భాగస్వామ్యం ఉంది. మేము గెలిచాం కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల టైం ఉంది కాబట్టి మేమైనా చేస్తామంటే మళ్ళీ మేము ఓడిపోతారు. ఏముంది, విడిపోయారనుకో ఓడిపోతారు, కామనే. అంటే ఓడిపోతారంటే ఏమో ఎవరు వస్తారో తెలియదు, హంగ్ వస్తుంది. కాబట్టి pawan Kalyan గారికి వచ్చే నష్టం ఏం లేదు. అతను పోరాడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, గెలిచినా ఓడినా ఒకలాగే పోరాడతారు. కాకపోతే రాష్ట్రం అధికారంలో ఉంటే మంచి చేయగలం, ఎక్కువ మంచి చేయగలం అని ఆలోచిస్తాడు అంతే తప్ప అధికారంలోనే ఉండాలి అని కోరుకునే టైప్ అయితే కాదు. ఎవరు కోరుకుంటున్నారనేది మీకే తెలియదు. అధికారమే కావాలని కోరుకునే వాళ్ళు సాధారణంగా నేనైతే డైరెక్ట్గా చెప్పేస్తాను, టీడీపీ వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ అలాగే కోరుకుంటారు. వాళ్ళు అధికారంలో ఉండాలని కోరుకుంటారు. మంచి చేయాలనా లేదనా అదేంటి ఒక వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్ని బట్టి ఉంటుంది. అంటే జగన్ అనే వ్యక్తి అయితే కనుక అతను క్రిమినల్ మైండ్ సెట్ ఎక్కువ, ఇంకా అది పీక్ అనుకోండి జగన్ అనే వ్యక్తి. సో జగన్ అనే వ్యక్తి ఉంటే నేను ఎవరికైనా మద్దతు ఇస్తానని నేనైతే రెడీగా ఉంటాను. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఉండకూడదు అనుకుంటారు కాబట్టి. ఖచ్చితంగా అలాంటి వ్యక్తి ఉండకూడదు. అతను చాలా ప్రమాదకరమైన వ్యక్తి. ఎంత సోషల్ మీడియాని ఎంతలా వాడుతున్నాడంటే అంతలా వాడుతున్నాడు. ఫేక్ అకౌంట్స్ కొన్ని కంపెనీలను పెట్టుకుని మధ్య గొడవలు పెడుతున్నాడు అనమాట. కొన్ని కంపెనీస్ని హైర్ చేసుకుని కొన్ని వేల లక్షల ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేయించి, అభిమానుల పేర్ల మీద క్రియేట్ చేయించి, నాయకులు pawan Kalyan గారి పేరు మీద, చంద్రబాబు పేరు మీద, Lokesh గారి పేరు మీద, ఇలాగా నాయకుల పేర్ల మీద, మోడీ గారి పేరు మీద ఇలా క్రియేట్ చేయించి వాటి ద్వారా పోస్టులు చేయించి వీళ్ళు వీళ్ళకి గొడవలు పెడుతున్నాడు, రెచ్చగొట్టేస్తున్నాడు యువతని. క్రిమినల్ మైండ్ సెట్ అవుతుంది జగన్ అనే వ్యక్తిది. సో అందుకని చాలా వ్యతిరేకిస్తాను నేను గట్టిగా. అతన్ని రాకుండా ఉండడానికి ఎవరికైనా మద్దతు ఇవ్వడానికి నేనైతే రెడీగానే ఉంటాను. అలాగే pawan Kalyan గారు చేసింది అదే. ఎందుకంటే క్రిమినల్ కాబట్టి. జగన్ రెడ్డి క్రిమినల్లే, దాంట్లో అనుమానంలే, అతిపెద్ద క్రిమినల్. సో అలాంటి వ్యక్తి కోసం కలుస్తారు. దీంట్లో మధ్యలో గొడవ పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో బూతులు పంచాంగం నడుస్తుంది సోషల్ మీడియాలో, ట్విట్టర్లో అయితే. అసలు ఆ ట్విట్టర్ చూడటం మానేసాను, ఎప్పుడో అప్పుడప్పుడు చూస్తుంటే బూతులు తప్ప ఏం కనిపించట్లా. సో అలాంటిది ఎవరు డిప్యూటీ సీఎం అవ్వాలి? డిప్యూటీ సీఎం అవడం వల్ల ఇప్పుడు పోయేది ఏం లేదు జనసేనకి కానీ ఎవరికి కానీ. కాకపోతే ఏంటంటే పొత్తులో భాగంగా వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళ నాయకుడు అసలు సీఎం అవ్వాలనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటారు pawan Kalyan వ్యక్తి, నీకు నచ్చినా నచ్చకపోయినా టీడీపీ వాళ్ళకి. అలాంటిది డిప్యూటీ సీఎం తీసుకొచ్చి ఇంకో డిప్యూటీ సీఎం పక్కన కూర్చోబెడతాం, వాళ్ళు ఒప్పుకోరు కదా సహజంగానే. ప్రతిదానికి వాళ్ళే తగ్గాలి అంటే తగ్గరు వాళ్ళు.
మీరే తగ్గాలే, మేమే ఇది, ఆ సీట్లు మీరే త్యాగం చేయాలి, అన్నీ మీరే త్యాగం చేయాలి అంటే కుదరదు కదా. అలాగా అలా ఎక్కడ కుదురుతుంది? వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా, వాళ్ళు మనుషులు, వాళ్ళు పని చేస్తున్నారు కదా పాపం, వాళ్ళకి ఆత్మాభిమానం ఉంటుంది కదా. వైసీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చగొడుతూ ఉంటారు, మీ బతుకింతే, మీరు కూలి బతుకు అంటూ రెచ్చగొడుతూ ఉంటారు. ఎంతకాలం అని ఓపిక ఉంటారు పాపం, ఎక్కడో అక్కడ రెచ్చిపోతూ ఉంటారు కదా. ఇది జనరల్గా మైండ్ మైండ్ నేను చెప్తున్నా, మైండ్ థింకింగ్ ఎలా ఉంటుంది దాన్ని బట్టి చెప్తున్నాను నేను అంతే, నేనైనా అంతే. ఇప్పుడు నన్ను ఒకసారి కాదు పది పది సార్లు ఓపిక ఉంటా, పదకొండోసారి రెచ్చిపోతాను కదా, ఏదో ఒకటి అంట, లూజ్ టంగ్, కోపం వస్తుంది, సహజం, మానవ లక్షణం. వైసీపీ వాళ్ళ పని ఏంటంటే రెచ్చగొట్టడమే. వాళ్ళు అసలు కంపెనీ కంపెనీలనే హైర్ చేసుకుంటున్నాడు జగన్ రెడ్డి అనే వ్యక్తి, ఇలా రెచ్చగొట్టడానికి మనుషుల్ని. ఒకరికొకరు సినిమా వాళ్ళని కూడా వదలట్లా, సినిమా అభిమానుల పేరుతోటి అకౌంట్లు క్రియేట్ చేసి వాళ్ళ మధ్య గొడవలు రెచ్చగొడతారు. అతని పని అది, క్రిమినల్ పని అదే, అది సింపుల్ మ్యాటర్. ఇది క్రిమినల్ అలాగే ఆలోచిస్తాడు, జగన్ రెడ్డి అనే క్రిమినల్ అలాగే ఆలోచిస్తాడు, విధ్వంసం చేస్తాడు. మీరు కొట్టుకుని చస్తే మళ్ళీ అతనికి ఇస్తానా అంటే మరి మీ ఇష్టం అది, ఎవరికైనా ఆలోచించుకోవాలా. నా కులం ఎక్కువనో లేకపోతే ఇంకోటి ఎక్కువనో, నా నాయకుడు ఎక్కువనో, రకరకాల ఆలోచనలు ఉంటాయి మనుషులకి. కానీ అలా ఆలోచించి రాష్ట్రాన్ని నాశనం చేసేస్తారా అనేది ఆలోచించుకోవాలి ఎవరికైనా. నేనైతే అలా ఆలోచించను. నాకు ఇప్పటికీ కూడా అతనైతే జగన్ రెడ్డి రాకుండా ఉండటానికి ఎవరికైనా మద్దతు ఇస్తాను నేనైతే ఇండివిజువల్గా. నాకు పర్సనల్గా అభిప్రాయాలు ఉండొచ్చు, నాకు కొన్ని నచ్చకపోవచ్చు, కొన్ని నచ్చుండొచ్చు, కొన్ని కొన్ని వాటితో విభేదాలు ఉండొచ్చు, బాధ కలగొచ్చు కొన్ని విషయాలతో. కానీ అల్టిమేట్గా జగన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది, అది ఎక్కువ ఆలోచిస్తాను. దాన్ని దృష్టిలో పెట్టుకుని కొట్టుకు చావడం మానేస్తే కాస్త రాష్ట్రం బాగుపడుతుంది. ఇప్పుడు ఇతను డిప్యూటీ సీఎం అయిపోయి మా పార్టీ అయిపోతుంది, పార్టీ కంటే రాష్ట్రం ముఖ్యం కదా. అంటే పార్టీయే ముఖ్యమా మీకు, రాష్ట్రం ముఖ్యం కాదు? ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని అడుగుతున్నారు. జరుగుతున్నాయి కదా పనులు, ఇప్పుడు ఏమొచ్చింది మీకు, నాకు అర్థం కాలా. ఇప్పుడు సడన్ అర్జెంటుగా డిప్యూటీ సీఎం ఎందుకు అయిపోవాలి? మీ పార్టీయే మీకు ముఖ్యమా, రాష్ట్రం ముఖ్యం కదా? రాష్ట్రం ఏమైపోయినా పర్లేదేమో, మీ పార్టీ ముఖ్యం. మాట్లాడే వాళ్ళు అది చిన్న చిన్న వాళ్ళు ఏదో మాట్లాడతారు, కానీ పెద్ద అధికార ప్రతినిధులు వీళ్ళు వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. జనసేన వాళ్ళు మాత్రం ఏం మాట్లాడరు. ఇది ఎక్కడ నీతి నియమాలు నాకు అర్థం కాలే. ఓకే అండి.